దసరా వచ్చింది, మరి మటన్ ఉండాలి కదా. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మటన్ అనేది కామన్. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటనే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా. చలికాలం కూడా వస్తుంది కాబట్టి, ఆల్రెడీ మాన్సూన్ నడుస్తుంది కాబట్టి ఈ స్పెషల్ మసాలాతో లేదా స్పెషల్ ఇంగ్రీడియంట్తో మటన్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాము. సో చాలా చాలా బాగుంటుంది. రోటీలోకి కాదు అన్నంలోకి కూడా అద్దరిపోతుంది. మరి లేట్ చేయకుండా let's start. Special ఇంగ్రీడియంట్తో ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఒక ప్రెషర్ కుక్కర్ అనేది తీసుకుంటున్నా. అందులో ఒక 300 గ్రామ్స్ వరకు విత్ బోన్ మటన్ ముక్కలని యాడ్ చేసుకుంటున్నాను, బాగా వాష్ చేసుకొని. ఇప్పుడు కొంచెం అంత కొత్తిమీర బాగా వాష్ చేసుకున్న తర్వాత 5-6 పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు ఒక సగం స్పూన్ మాత్రం పసుపుని కూడా వేసుకొని ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. సో వాటర్ అనేది యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని ఒక 10 నుంచి 12 విజిల్స్, మీ ప్రెషర్ కుక్కర్ని బట్టి విజిల్స్ అనేవి మీరు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో మటన్ మంచిగా ఉడికేంత వరకు మనం ప్రెషర్ ఇచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత మూత అనేది ఓపెన్ చేస్తాను. సో మూత అనేది ఓపెన్ చేస్తున్నాను. మటన్ అనేది బాగా ఉడికిందనమాట. ఇప్పుడు మనం అది పక్కన పెట్టుకుందాము. ఒక కడాయి అనేది ప్రిఫర్ చేయండి. అందులో ఒక కప్పు లేదా సగం కప్పు వరకు ఆయిల్ని వేడి చేసుకొని ఉల్లిగడ్డలు రెండైతే మీడియం సైజ్ సరిపోతాయి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు మీరు చూసినట్టయితే ఏదైతే మనకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు కారం పొడితో పాటు ఇంకొంచెం పసుపు, ఆల్రెడీ మనం ఉడికేటప్పుడు మటన్ పసుపుని యాడ్ చేసుకున్నాము, సో కొంచెం తక్కువనే యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా, సో ఉప్పు కూడా అందులో వేసుకున్నాము, దానికి తగ్గట్టుగా మీరు టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో ఈ మసాలా అంతా కూడా స్పైసెస్ కలిసేంత వరకు ఒక్కసారి మనం కలుపుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండే విధంగా చూసుకోండి, దానివల్ల మంచి రుచితో పాటు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది మటన్ యొక్క ఫ్లేవర్ అనేది. సో ఇప్పుడు మసాలాస్ అంతా కూడా మనం వేసుకున్న తర్వాత కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్నవైతే టొమాటోస్ 2 సరిపోతాయి, మీడియంది అయితే 1 లేదా 2 సరిపోతాయి. ఇప్పుడు టొమాటోస్ కొంచెం మగ్గేంత వరకు మనం వెయిట్ చేసిన తర్వాత జస్ట్ ఒక 2 to 3 minutes లేదా 3 to 4 minutes తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలని కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మటన్కి ఇదంతా కూడా మంచిగా కోట్ అయ్యేంత వరకు ఒక 2-3 టైమ్స్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన మంచి హై ఫ్లేమ్లో ఒక స్టార్టింగ్ 2-3 నిమిషాలు, తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లోంచి ఆయిల్ ఎప్పుడైతే మనకి బయటికి రిలీజ్ అవుతుందో అప్పటి వరకు, సో ఇప్పుడు మీరు చూడొచ్చు, అప్పటి వరకు మనం స్టవ్ పైన పెట్టి ఇంకా లాస్ట్లో స్పెషల్ మసాలా లేదా స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అదేంటంటే మనకి ఎల్లిపాయలతో పాటు మిరియాల పొడి అనమాట. సో మిరియాల పొడి ఒక స్పూన్ వరకు మంచిగా ఫుల్ స్పూన్ వేసుకుంటున్నాను. దాంతోపాటే కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు ఒక 3 నుంచి 4, ఇంకొంచెం కొద్దిగా ఇది ఆప్షనల్ అనమాట, అడిషనల్ ఫ్లేవర్ని ఇస్తుంది. జస్ట్ ఒక్క పావు స్పూన్ మట్టుకు గరం మసాలా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్నది. ఇంకా అంతే, మనం డన్ అనమాట. మటన్ అనేది రెడీ అయిపోతుంది. సో pepper mutton వింటర్లో కాదు మాన్సూన్లో కాదు ఎప్పుడైనా కానీ మనం తీసుకోవచ్చు, ఎస్పెషల్లీ వింటర్లో అయితే చాలా బాగుంటుంది. సో బయట చలిగా ఉన్నప్పుడు మంచి వేడి వేడి pepper mutton కనుక మనం తిన్నట్టయితే బాగా బాగా రుచిస్తుంది. అందులోనూ ఎల్లిపాయలు కూడా ఇంక్లూడ్ చేసుకున్నాం. ఆ ఫ్లేవరే వేరబ్బా, నిజంగా చెప్తున్నాను, చాలా కమ్మగా ఉంటుంది. రోటీలోకే కాదు అన్నంలో కూడా సూపర్. జొన్న రొట్టె నా ఫేవరెట్ అనమాట. దీంతో మీరు దేంతో ప్రిఫర్ చేస్తానన్నది నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.